అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో పుష్య ఆదివారం కథను తెలుసుకుందాం. ఈ పుష్య ఆదివారం కథను వినడం వలన ఆ సూర్యభగవానుడు ఆరోగ్యమును అష్టైశ్వర్యములను ప్రసాదిస్తాడు. పుష్యమాసము సూర్యభగవానునికి చాలా ఇష్టమైన మాసము. మన ఛానల్లో పుష్య ఆదివారం కథలు రెండు వారాలవి ఉన్నాయండి. ఇది పుష్య ఆదివారం కథ మూడవ వారము. పుష్య ఆదివారము కథ. పూర్వము ఒక రాజు రాణి దంపతులు ఉండేవారు. వారికి చాలా కాలం తర్వాత ఎదిరి చూడగా ఒక పాప పుడుతుంది. ఆ కూతుర్ని చాలా గారాబముగా పెంచుచుండిరి. ప్రతిరోజు రాణి తన కూతురికి అన్నములో పెరుగు వేసి తినిపించేది. పెరుగు అన్నం తిన్న తర్వాత రాణి తన కూతురికి దిష్టి తీసి రెండు ముద్దల పెరుగన్నమును బయట పడవేసేది. ప్రతిరోజు పెరుగు అన్నం ముద్దలు బయట పడేసరికి అవి చెట్లై పెద్దగా పెరుగుతూ ఉంటాయి. పాప కూడా దినదినము పెద్దగా పెరుగుతుంది. రాజు రాణి పాప పెద్దగా పెరిగి పెళ్లి వయసుకు వచ్చింది కాబట్టి పెళ్లి చేయాలని అనుకుంటారు. పాపకు పెళ్లి చేయాలంటే స్వయంవరము పెట్టాలి అని రాజు అనగానే రాణి అంటుంది, మన కూతురికి రోజు అన్నం తినిపించి రెండు పెరుగన్నం ముద్దలు నేను దిష్టి తీసి బయట పడవేసేదానిని. అప్పుడు అవి చెట్లు అయ్యాయి. అందువలన మనము అవి ఏమి చెట్లో కనిపెట్టిన వారికి మన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేద్దాము అంటుంది. అది విన్న రాజు, సరే నీవు చెప్పినట్లు చేద్దాము అంటాడు. వెంటనే రాజు చాటింపు వేయిస్తాడు. ఈ చెట్లను ఏం చెట్లో గుర్తుపట్టి ఆ చెట్ల పేరు చెప్పిన వారికి తన కూతుర్ని ఇస్తానని ఇలా చాటింపు వేయించగానే చాలా దేశాల నుండి రాజులు స్వయంవరమునకు వస్తారు. కానీ అందరూ ఆ చెట్టును చూసి ఎవ్వరూ చెట్ల పేర్లను చెప్పలేకపోతారు. రాజు దంపతులు విచారిస్తూ ఉంటారు. అంతలోనే ఆ స్వయంవరంకు ఒక సింహం వస్తుంది. అంటే చాలా కాలం క్రితము జంతువులకు పక్షులకు మాటలు వచ్చేవట. అందువలన ఆ సింహము రాజుతో, రాజుగారు, నేను ఆ చెట్ల పేరును చెబుతాను, నాకు మీ కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తారా అని అడుగుతుంది. వెంటనే రాజు చెట్ల పేర్లు చెప్పిన వారికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తానని అంటాడు. కాబట్టి సింహం అడిగిన దానికి రాజు ఒప్పుకుంటాడు. ఆ సింహము చెట్ల పేరు ఎందుకు చెబుతాను అంటుంది అంటే, ఆ సింహము రోజు రాణి పెరుగు అన్నం ముద్దలు వేయడం చూస్తుంది. అందుకని రాజుకు అవి పెరుగు చెట్లు అని చెబుతుంది. వెంటనే రాజు ఆ సింహంకు తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆ సింహము వెంట రాజకుమారి వెళ్తుంది. ఆ సింహము ఒక అడవిలోని ఒక గుహలోనికి తీసుకొని వెళ్తుంది. ఆ గుహకి దగ్గరలో ఒక నది ఉంటుంది. రాజకుమారి చాలా బాధపడుతుంది, నేను ఒక సింహంకు భార్యను అయినాను అని. ఇలా కొన్ని రోజులు గడుస్తుంది. అంతలోనే పుష్యమాసము వస్తుంది. ఆ గుహ ముందు నుండి కొందరు స్త్రీలు వెళుతూ ఉంటారు. వారిని చూసిన రాజకుమారి వాళ్ళతో, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు ఆ స్త్రీలు, ఇప్పుడు పుష్యమాసం వచ్చింది కాబట్టి పుష్యమాసము సూర్యభగవానునికి చాలా ఇష్టమైన మాసము. నదిలో స్నానం చేసి సూర్యభగవానునికి అర్ఘ్యములు విడిచి మన మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అంటారు. అప్పుడు ఆ రాజకుమారి నదిలో స్నానం చేసి సూర్యభగవానునికి పూజ చేసి అర్ఘ్యములు విడిచిపెడితే తప్పనిసరి కోరిక నెరవేరుతుందా అని అడుగుతుంది. మరియు నాకు సింహంతో పెళ్లి చేశారు, సింహం రాజుగా మారుతాడా అని అడగగా, నమ్మకంతో చేస్తే కోరికలు నెరవేరుతాయి అంటారు ఆ స్త్రీలు. అప్పుడు రాజకుమారి కూడా వారితో పాటు నదిలో స్నానం చేస్తుంది. సూర్యభగవానునికి పూజ చేసి తన కోరిక చెప్పుకుంటుంది. నది నుండి తిరిగి వెళ్ళేటప్పుడు చెంబులో నీళ్ళను తీసుకొని పోయి సింహంపై, అంటే సింహం యొక్క కాళ్ళపై నీళ్లను చల్లుతుంది. అప్పుడు సింహం కాళ్ళు మనిషి కాళ్ళలాగా మారుతాయి. ఆమె చాలా సంతోషపడుతుంది. ప్రతి పుష్య ఆదివారము నదికి పోయి స్నానం చేసి సూర్యభగవానునికి పూజ చేసి గుహకు పోయి సింహంపై నీళ్లు చల్లుతుంది. ఇలా ప్రతి వారము నీళ్లను చల్లగానే సింహము మనిషిగా మారుతుంది. కానీ సింహం తల మాత్రము అలాగే ఉంటుంది. ఇక చివరి పుష్య ఆదివారము ఒకటే మిగిలి ఉంటుంది. ఆ వారము కూడా ప్రతి పుష్య ఆదివారంలాగే పూజ చేసి నీళ్లను చెంబులో తీసుకొని వెళ్తుంది. కానీ ఆ నీళ్లను సింహం తలపై చల్లదు. ఆమె అనుకుంటుంది, ఇప్పుడు ఈ నీళ్లను చల్లితే సింహం మనిషిగా మారినచో ఈ విషయం అంతా తన అమ్మా నాన్నలు వినరు. కాబట్టి సింహమును తీసుకొని తన అమ్మా నాన్నలకు విషయం అంతా చెబుతుంది. రాజు రాణి ఆ నీళ్లను సింహంపై చల్లుమంటారు. రాజకుమారి నీళ్లను సింహం తలపై చల్లగానే అందరూ చూస్తుండగానే ఒక అందమైన యువకునిగా మారుతాడు. ఆ రాజు పుష్యమాసం మహత్యము, పుష్య ఆదివారం మహిమను రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. రాజ్యంలోని అందరూ సూర్యభగవానుని పూజ చేసి తమ కోరికలను తీర్చుకుంటూ సుఖముగా ఉంటారు. రాజకుమారి తన భర్త అయిన సింహమును మనిషిగా మార్చిన కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. సూర్యభగవానుని కృప వలన సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటారు. మొదటి రెండు వారాల కథ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వినదలచిన వారు వినండి. మన ఛానల్లో చాలా రకములైన Sankranti nomulu ఉన్నాయండి. అవసరమున్నవారు ఒకసారి చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.